నమస్తే, వైటీవీకి స్వాగతం.
రామాయంపేట ప్రెస్ అధ్యక్షులు బసనపల్లి మల్లేశం గారి కుమార్తె జన్మదినం సందర్భంగా నిర్వహించిన ఉచిత వైద్య శిబిరం విజయవంతంగా ముగిసింది. హైదరాబాద్ మల్లారెడ్డి హాస్పిటల్ వారి సహకారంతో గురువారం రామాయంపేట దుర్గమ్మ బస్తీలోని దుర్గమ్మ గుడి వద్ద ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని రామాయంపేట ఎస్ఐ గారు రంజిత్ గారి చేతుల మీదుగా ప్రారంభించారు. ఇందులో బీపీ, షుగర్ మరియు ఇతర జబ్బులు పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ రంజిత్ గారు మాట్లాడుతూ, ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసిన బసనపల్లి మల్లేశం గారిని, మల్లారెడ్డి హాస్పిటల్ వైద్య బృందాన్ని ఆయన అభినందించారు. ఆపరేషన్లు అవసరమైన వారికి మల్లారెడ్డి హాస్పిటల్ హైదరాబాద్ నందు ఉచితంగా చేయిస్తామని హాస్పిటల్ ప్రతినిధి మహమూద్ గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్య బృందం డాక్టర్ సాయి కిరణ్, డాక్టర్ రమ్య, సిబ్బంది నాగప్ప, సారిక, రేఖ, పార్వతి, ఎస్ఐ లింగారెడ్డి, స్థానిక కౌన్సిలర్ దేవుని జయ రాజు గారు, టీయూడబ్ల్యూజే రాష్ట్ర కమిటీ సభ్యులు డీజీ శ్రీనివాస్ శర్మ, ప్రముఖ సంఘ సేవకులు గట్టు ప్రశాంత్, కొడపర్తి నిరంజన్, పల్లె రాజు, జడగడుగుల నరేష్, దేవుని యాదేష్, పోచమ్మల ప్రశాంత్, చల్మెడ శ్రీకాంత్తో పాటు పలువురు పాల్గొన్నారు.
నా కూతురు బసనపల్లి వైష్ణవి పుట్టినరోజు సందర్భంగా హెల్త్ క్యాంపు నిర్వహించాలని అనుకోవడం జరిగింది. ఈ విషయాన్ని మన మల్లారెడ్డి హాస్పిటల్ వారి దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు స్పందించి ఖచ్చితంగా ఎంతమంది వచ్చినా సరే మనం ఉచితంగా పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు ఇద్దాం, అవసరమైతే ఎవరికైనా ఆపరేషన్లు అవసరమైతే కూడా మన హాస్పిటల్ తీసుకెళ్ళి ఉచితంగా సర్జరీలు చేయిద్దామని వాళ్ళు మాట ఇవ్వడము మా చాలా సంతోషకరమైన విషయం. వారికి నేను ప్రత్యేకంగా వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.
ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు బసనపల్లి మల్లేశం కుమార్తె వైష్ణవి జన్మదినం సందర్భంగా ఈరోజు దుర్గమ్మ బస్తీలో మల్లారెడ్డి హాస్పిటల్ సౌజన్యంతో ఇక్కడ ఉచిత వైద్య ఆరోగ్య శిబిరం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి మా జర్నలిస్టులు ఒక వార్తలు రాయడమే కాకుండా ఉచిత వైద్య ఆరోగ్య శిబిరాలు కూడా నిర్వహిస్తామని ఈరోజు మా ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు మల్లేశం ద్వారా నిరూపితమైంది. మరి ఈ ఉచిత వైద్య మెగా శిబిరంలో చాలామంది ఈ దుర్గమ్మ బస్తీ వాసులు ఇక్కడ పరీక్షలు నిర్వహించుకొని ఉచితంగా మందులు తీసుకోవడం జరిగింది. అవసరం ఉన్న వారికి ఆపరేషన్ అయితే మా మల్లారెడ్డి హాస్పిటల్ వారు రెఫర్ చేయడం జరుగుతుంది. మరి ఈ అవకాశాన్ని వినియోగించుకొని అందరూ వారు మెగా శిబిరంలో ఉచితంగా షుగరు, బీపీ, ఇంకా ఎలాంటి వ్యాధులైనా వారు చూపెట్టడం జరిగింది. ఈ సందర్భంగా మల్లేష్ను అభినందిస్తున్నాము. ధన్యవాదాలు.
ఈరోజు మన రామాయంపేట్ విలేజ్లో మల్లారెడ్డి హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ వైష్ణవి గారి పుట్టినరోజు సందర్భంగా మేము ఇక్కడ మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగినది. ఈ మెడికల్ క్యాంప్లో మేము బీపీ, షుగర్ పరీక్షలు చేసి మన డాక్టర్ కన్సల్టేషన్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. దాంతోపాటు వారికి కావాల్సిన మెడిసిన్ కూడా మేము ఇక్కడ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా వీళ్ళు కాకుండా ఎవరికైనా ఆపరేషన్లు ఉంటే, కన్ను ఆపరేషన్ కానివ్వండి, గర్భసంచి ఆపరేషను, ఇలాంటి ఏ ఆపరేషన్ అయినా సరే మన హాస్పిటల్లో తీసుకెళ్ళి వాళ్ళకి ఫ్రీగా చేయడం జరుగుతుంది. ఇలాంటి మెడికల్ క్యాంప్స్ విలేజ్లో ఉన్న వాళ్ళందరూ సద్వినియోగం చేసుకోవాలి.
దుర్గమ్మ బస్తీ వాడలో మరి ఇటు వైద్య శిబిరం నిర్వహించినటువంటి మల్లారెడ్డి హాస్పిటల్ వారి బృందానికి.